హాయ్ అండి అందరికీ, welcome back to sreenumaha YouTube channel. Cutting video అయితే చూశారు కదండి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలో మనము కస్టమర్ చెప్పిన ప్రాబ్లమ్ని సాల్వ్ అయిందా లేదా, అలాగే దాన్ని ఎలా పర్ఫెక్ట్గా సాల్వ్ చేసాము, ఈ ఆమ్ రౌండ్ ఫిట్టింగ్ సరిపోయిందా, సైడ్ సరిపోయిందా, ఈ నడుం లూజు సరిపోతుందా లేదా, ఈ హ్యాండ్ మనం పెట్టిన ఎక్స్ట్రా ఖర్చు కరెక్ట్గా వచ్చిందా లేదా, అలాగే ఈ హ్యాండ్ కరెక్ట్గా మనం కటింగ్ చేసాం కదా, అలాగే ఈ ఖర్చులు ఈ బ్యాక్ పార్ట్లో ఉండే ఖర్చులకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం షేప్ బెల్ట్ కుట్టుకోవాలండి. ఈ క్లాత్లో షేప్ బెల్ట్ అనేది విడిగా తీసేసుకొని మిగిలిన క్లాత్ పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో వన్ పీస్ తీసుకోవాలి. ఒక పీస్ తీసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక పావించు వెడల్పుతో స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. పావించు వెడల్పుతో స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అయితే నేను స్టిచ్చింగ్ చేసేది మాత్రం కంటిన్యూగా ఇట్లా పెట్టట్లేదండి, ఎందుకంటే నాకు ఎడిట్ ఎడిట్ చేసుకోవాలంటే చాలా టైం అయిపోతుంది. నేను ఇక్కడ మీకు ఎలాగైతే చెప్పి చూపిస్తున్నానో మీరు కూడా అలాగే ఫాలో అయిపోండి. సారీ అండి, ఏమనుకోవద్దు, నాకు ఇంట్లో కొంచెం పని ఎక్కువైపోతుంది, అందుకే ఈ ఎడిట్కి అంత టైం అయితే స్పెండ్ చేయలేకపోతున్నాను. నేను కూడా అలసిపోతున్నానండి, సారీ ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇక్కడ నేను మీకు చూపించాను కదా, సేమ్ ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కుట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని చేత్తో ఇలా రబ్ చేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ పై వైపున ఒక పావించి వెడల్పుతో కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ పై వైపున లైనింగ్ మెయిన్ పీసు కదలకుండా ఉండడం కోసం ఈ పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. లేదు ఏదన్నా గుచ్చుకునే క్లాత్ ఉంటే ఈ ఫినిషింగ్ అనేది వేరేలాగా తీసుకోవాలండి. అది నేను మీకు ఆ ఫినిషింగ్ అనేది మరొక వీడియోలో చెప్తాను. ఇలా కుట్టిన తర్వాత ఈ చుట్టూ ఎక్స్ట్రా ఉంది క్లాత్ కదండి, ఆ క్లాత్ని ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకున్నామంటే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇదే విధంగా ఈ రెండవ బెల్ట్ను కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి.
షేప్ బెల్ట్ రెండు కుట్టుకోవడం అయిపోయిన తర్వాత ఈ హ్యాండ్స్కి ఒక సైడు ఇలాగా పావు ఇంచు వెడల్పు పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్కి కుట్టుకోవాలి. అలాగే ఈ బ్యాక్ పార్ట్లో ఈ నడుం దగ్గర ఈ ఎక్స్ట్రా పీస్ అనేది ఇలా జాయింట్ పెట్టుకొని ఒక అర ఇంచి వెడల్పు పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అయితే మనం ఈ కుట్టు కుట్టేటప్పుడు ఈ మార్కింగ్స్ అనేది కిందకి ఈ కుట్టు కిందికి వెళ్ళిపోతాయి. ఇక్కడ ఒక సైడ్ మార్కింగ్ ఉంది కాబట్టి మనకి డాట్ కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ రెండవ సైడ్ చూడండి, ఇక్కడ మనకి మార్కింగ్ కనిపించట్లేదు. ఈ మార్కర్ తీసుకొని ఇలా వన్ ఇంచుకి పొడవుగా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే డాట్ కుట్టుకోవడానికి మనకి కరెక్ట్గా ఇక్కడ ఖర్చు పెట్టాము అనేది మనకి గుర్తుంటుంది. ఇలా కుట్టు వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. చేసేసుకొని క్లాత్ని రివర్స్ చేసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కంప్లీట్గా పైన కుట్టు వేసిన తర్వాత ఇలా రాంగ్ సైడ్ వైపుకు తిప్పుకొని ఈ క్లాత్ మొత్తాన్ని ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని పైన లూజ్ కుట్టు అనేది పెట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఈ లూజ్ కుట్టు హెమ్మింగ్ వేసుకున్న తర్వాత నీట్గా విప్పేసుకుంటే సరిపోతుంది. మనకి హెమ్మింగ్ వేసేటప్పుడు క్లాత్ పైకి కిందికి జరగకుండా నీట్గా ఒకే లెవెల్లో వస్తుంది హెమ్మింగ్ వేయడానికి. అలాగే ఈ హ్యాండ్స్కి కూడా లూజ్ కుట్టు అనేది వేసుకోవాలి. ఈ హ్యాండ్స్కి కూడా లూజ్ కుట్టు వేసుకొని హెమ్మింగ్ వేసుకోవాలి. హెమ్మింగ్ వేపి వేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్టు అనేది విప్పేసుకోవాలి. ఈ విధంగా ఇలాగా టూ హ్యాండ్స్కి ఇదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఇలా రివర్స్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టాం కదా, ఇక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ షోల్డర్స్ దగ్గర రెండు ఇలా మధ్యలోకి రావాలి. ఈ రెండు క్లాతులు సమానంగా ఉండాలండి షోల్డర్స్ దగ్గర. ఇలా పెట్టేసుకొని ఒక అర ఇంచి వెడల్పు, మీకు అక్కడ మార్క్ పెట్టినప్పుడు మనం వీల్ మార్కర్తో ఏం రబ్ చేయలేదు కాబట్టి మళ్ళీ ఇక్కడ నాలుగించులు పొడవు పెట్టుకోండి. మనం కటింగ్ చేసేటప్పుడు నాలుగున్నర పెట్టాం, అయితే ఈ క్లాత్ కుట్టినప్పుడు అర ఇంచు పోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచులు పెట్టేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఈ డాట్స్కి డబల్ కుట్టు అనేది వేసుకోండి.
ఇదే విధంగా ఈ రెండవ సైడ్ కూడా డాట్ అనేది కుట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఈ డాట్స్ కుట్టుకోవడంతో బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. అలాగే హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో మనం ఇక్కడ ఖర్చులు పెట్టుకున్నాం. ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక డాట్ ఇలా పట్టేసుకొని ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి రెండున్నర ఇంచి పొడవు లేదా రెండు కాలు ఇంచు అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. రఫుల్ చాలా ఇంపార్టెంట్ అండి, స్టార్టింగ్ ఎండింగ్. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే తొందరగా ఊడిపోకుండా ఉంటాయి. అలాగే ఉక్సు పట్టి సైడు పావు ఇంచు వెడల్పు, రెండున్నర ఇంచు పొడవు ఇలాగా. మీరు కుట్టేటప్పుడు ఇలా టేప్తో కొలత పెట్టుకున్నారనుకోండి ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఈ రెండు డాట్లని ఈ విధంగా పట్టుకున్నామంటే మనకి మూడవ డాట్ అనేది ఖచ్చితంగా కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఇక్కడ కూడా అంతేనండి, పావు ఇంచు వెడల్పు, నాలుగించులు పొడవు, ఇక్కడ నుంచి నాలుగించులు పొడవు. అయితే ఈ మూడవ డాట్ అందరికీ ఒకేలాగా నాలుగించులు రాదండి. ఒకరికి మూడు ఇంచులు వస్తుంది, ఒకరికి మూడున్నర వస్తుంది, ఒకరికి నాలుగు వస్తుంది, నాలుగున్నర వస్తుంది. బ్లౌజ్ని బట్టి సైజులు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలాగా మూడు డాట్లు అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ జస్ట్ ఒక పావు ఇంచ్ అనేది గ్యాప్ ఇవ్వండి. ఇలాగ గ్యాప్ ఇచ్చేసి ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ ఈ మెయిన్ డాట్ అనేది మిషన్ పాదం వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. మిషన్ పాదం వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇప్పుడు మనకి ఈ సైడ్ ఖర్చులు బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగా సరిపోయాయా లేదా అని చూసుకోవాలి. ఇలా పెట్టేసుకొని బ్యాక్ ఫ్రంట్ ఖర్చులు రెండు సమానంగా సరిపోయినాయా లేదా అని చూసుకోవాలి. ఇదిగో చూడండి, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, రెండు మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. అయితే ఈ ఫ్రంట్ పార్ట్ సేమ్ ఇదే విధంగా రెండవది కూడా కుట్టు వేసుకున్న తర్వాత ఈ రెండు కూడా ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని కూడా చూసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇక్కడ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కూడా రెండు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనకి ఈ బెల్ట్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. లెఫ్ట్ రైట్ రెండు ఈ పైన కుట్టు అనేది వేసేసుకోవాలి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please support me my channel. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి. ఈ మిగిలిన క్లాత్లో బ్యాక్ సైడ్ మనం నెక్ రౌండ్ అయితే కట్ చేసాం కదా, అందులోనే కాజా పట్టీకి ఉక్సు పట్టీకి ఇలా క్లాత్ అనేది డివైడ్గా కట్ చేసుకోవాలి. అయితే కాజా పట్టీకి ఎక్కువ క్లాత్ ఉండాలి, ఉక్సు పట్టీకి తక్కువ క్లాత్ ఉండాలి. ఇప్పుడు ఈ ఉక్సు పట్టీని ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనం ఇక్కడి నుంచి ఉక్సు పట్టి ఫస్ట్ అయితే కుట్టు అయితే వేసేసుకోవాలి. ఒక అర ఇంచి వదిలిపెట్టేసుకోండి. వదిలిపెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోండి. మనకి ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర ఒక చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలండి. ఇక్కడ ఈ డాట్ ఎక్కడైతే ఉందో అక్కడ ఇలాగ ఒక చిన్న ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ క్లాత్ని రివర్స్ చేసేసుకొని ఈ ఉక్సు పట్టి పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ ఉక్సు పట్టి పైన ఇలాగా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ పూర్తి క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా క్లాత్ని తిప్పుకోవాలి. ఈ ఫ్రిల్ కూడా అదే విధంగా మడిచి పెట్టుకోవాలండి. ఫ్రిల్ను ఓపెన్ చేసి కుట్టొద్దు. ఇదిగోండి, ఇలా కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాజా పట్టి కుట్టుకోవాలి. కాజా పట్టీని ఇలా పెట్టేసుకొని ఇలాగ ఇక్కడ కాజా పట్టీలో ఎక్కడ ఫ్రిల్లు పెట్టాల్సిన అవసరం లేదండి, స్ట్రైట్గా కుట్టు వేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ పెట్టేసుకొని లోపలికి ఇక్కడ డబల్ ఫోల్డ్ అనేది పెట్టుకోవాలి. ఒక అరించి లోపలికి ఫోల్డింగ్ పెట్టేసి పూర్తిగా ఫోల్డింగ్ మనం ఇప్పుడు ఎక్కడైతే కుట్టు వేసామో ఆ కుట్టు మీదకి, అంటే కుట్టు కనిపించకుండా కుట్టు మీదకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా కుట్టు అయితే వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకొని ఇక్కడ మళ్ళీ మధ్యలో ఒక పావించి గ్యాప్ ఇచ్చి రెండవ కుట్టు వేసుకోవాలి. ఒకవేళ మీరు మిషన్తోనే కాజాలు పెట్టాలి అనుకుంటే ఫస్ట్ ఫస్ట్ ఈ మధ్యలో కుట్టే వేసుకోండి. ఫస్ట్ కుట్టు అయితే వేయొద్దు. కాజాలు పెట్టుకోవడానికి ఈ ఫస్ట్ కుట్టు అయితే వేయకూడదు, ఈ రెండవ కుట్టే వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కటింగ్ చేసేసుకోండి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం కూడా మనకి మిస్టేక్స్ అనేది ఏమీ లేకుండా ఈ ఈ కుట్టుకి ఈ కుట్టుకి సమానము, ఈ బెల్ట్కి ఈ బెల్ట్కి సమానము, కింద సమానము, పైన సమానం, పర్ఫెక్ట్గా వచ్చింది. ఎక్కడ అంతా కూడా గ్యాప్ అయితే రాలేదు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్స్ ఉన్నాయి కదా, ఈ షోల్డర్స్ని ఇలా పెట్టేసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. షోల్డర్స్కి రెండు సార్లు కుట్టు అనేది వేసుకోవాలండి. ఫస్ట్ టైము స్ట్రైట్గా కుట్టు అయితే వేసేసుకోండి. రెండవసారి కుట్టు వేసేటప్పుడు నెక్ వైపుకి ఒక్క పావించి డౌన్గా కుట్టు వేసుకున్నారు అంటే ఎవరికైనా భుజాలు జారుతున్నాయి అనే సమస్య అయితే ఈ డౌన్ చేయడం వల్ల తగ్గిపోతుంది. ఇదిగోండి, రెండవసారి కుట్టేటప్పుడు షోల్డర్స్ నేను చూడండి నెక్ సైడ్కి ఒక్క పావించి జస్ట్ ఇలా క్రాస్గా కుట్టు అనేది వేసుకోవాలి. రెండు షోల్డర్స్ ఇదే విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కటింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఖర్చు ఎప్పటికీ బ్యాక్ సైడ్ ఉండేలాగా చూసుకోండి చూసుకోండి. షోల్డర్స్ దగ్గర ఖర్చు ఏదైతే ఉంటుందో అది బ్యాక్ సైడ్కి ఫోల్డ్ అయ్యేలాగా చూసుకోండి. ఫ్రంట్ సైడ్కి కాకుండా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ అయ్యేలాగా చూసుకున్నారు అంటే మీకు ఇక్కడ కరెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ మీకు ఇంకొక చిన్న టిప్ అండి. ఇది ఉంది కదా, ఈ షోల్డర్ ఉంది కదా, మనం హ్యాండ్ జాయింట్ చేసే సైడు జస్ట్ ఇలాగా ఒక పావించ్ అనేది స్ట్రైట్గా కట్ చేయండి. ఇలా స్ట్రైట్గా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే షోల్డర్స్ దగ్గర మనకి జారినట్టు కాకుండా స్ట్రైట్గా ఉంటుంది ఇలా కట్ చేయడం వల్ల. ఇది మీ అందరికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందనే చెప్తున్నానండి. ఇటు సైడ్ కూడా అంతే, స్ట్రైట్గా కట్ చేసుకున్నాం అనుకోండి మనకి షోల్డర్స్ అనేది కొంచెం జారినట్టు కాకుండా నీట్గా అక్కడ స్టిఫ్గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఇప్పుడు మనము ఈ మెడ పీసుకి క్రాస్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇంకా మనకి బ్లౌజ్లో మిగిలిన పీస్ ఏదైతే ఉందో ఆ పీస్ అనేది తీసుకొని మనము ఈ నెక్కి క్రాస్గా పీసులు అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక వన్ ఇంచ్ వెడల్పుతో ఇలాగా క్రాస్గా పీసులు అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే హెమ్మింగ్ వేసుకోవడం కోసం. ఈ విధంగా మీకు ఎక్కడెక్కడైతే క్లాత్ మిగిలి ఉంటుందో ఆ క్లాత్ని ఈ విధంగా యూజ్ చేసుకోవాలి. అందుకేనండి blouse అయిపోయే వరకు ఏ చిన్న పీసుని కూడా పడేసుకోకూడదు. ఇలాగ ఇలాగే మనకి నెక్కు సరిపోయే పీసులు కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసేసుకొని ఈ పీసులన్నింటినీ ఇలా పెట్టేసుకొని జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్రాస్ పీస్నంతా ఇలా జాయింట్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ నుంచి అంటే కాజా పట్టి వైపు నుంచి ఇలా ఒక అర ఇంచి వదిలిపెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని ఈ మెడ పీసుకి ఈ మిషన్ పాదం అంత వెడల్పుతో ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ మెడకి మొత్తానికి ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం నెక్కుకి కుట్టు వేసుకున్న తర్వాత అక్కడక్కడ ఖర్చులు పెట్టుకోవాలి. మనకి రౌండ్స్ ఎక్కడైతే తిరుగుతాయో అక్కడ ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టుకోవాలి. బ్యాక్ సైడు, ఫ్రంట్ సైడు ఇలాగా. ఇలా కట్ చేసేటప్పుడు జాగ్రత్త అండి, క్లాత్ అయితే కటింగ్ అవ్వకూడదు, అలాగే కుట్టు కూడా కటింగ్ అవ్వకూడదు. అలా కట్టు కాకుండా ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఖర్చులు పెట్టుకోవాలండి ఇలాగా. నేను మీకు కటింగ్ చేసేటప్పుడు చెప్పాను కదండి, మనము ఇక్కడ హెమ్మింగ్ వేస్తున్నాం కాబట్టి మనకు కరెక్ట్గా సరిపోవాలి. అయితే ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. కటింగ్ చేసేటప్పుడు మనము దీనికి దగ్గరగా మార్కింగ్ చేసుకున్నామంటే ఫోల్డింగ్ చేసినప్పుడు ఇంకా లోపలికైతే వెళ్ళిపోతుంది, ఈ మెడ కూడా ఎక్కువైపోతుంది. అలా కాకుండా దీనికన్నా తగ్గించుకొని మనం మార్కింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఈ ఫోల్డింగ్ వేసిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఇది ఎక్కువ వచ్చింది కదా, ఈ మెయిన్ అంటే ఆది blouse ఉక్సు పట్టి సైడ్ ఎక్కువ వచ్చింది కదా. ఇప్పుడు మనము ఈ మెడ పీస్ వేసాం. ఈ మెడ పీస్ వేసి ఇలా ఫోల్డింగ్ చేసి మళ్ళీ కుడతాం. మళ్ళీ కుట్టేసుకొని ఇలా లోపలికి ఫోల్డింగ్ పెట్టి కుట్టుకునే తర్వాత ఈ నెక్ అనేది మనకు ఆ పావించ్ అనేది ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమయ్యేలాగే చెప్తున్నాను అనుకుంటున్నానండి. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్లో అడగొచ్చు, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇక్కడ చూడండి, ఈ ఎక్స్ట్రా పీస్ని లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసేసుకొని ఈ క్లాత్ని కూడా ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ పైన ఈ క్లాత్ మనం ఏ క్లాత్ అయితే జాయిన్ చేసామో ఆ క్లాత్ పైన ఇలాగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ నెక్ మొత్తానికి ఒకే లెవెల్లో కుట్టు అయితే వేసేసుకోవాలి ఇలాగా. ఇలా నెక్ మొత్తం కుట్టిన తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ని కటింగ్ చేసేసుకొని ఇలా లోపలికి ఫోల్డింగ్ పెట్టుకొని హెమ్మింగ్ వేసేసుకోండి. అప్పుడు మనకి నీట్గా కనిపిస్తుంది నెక్ అనేది, ఫినిషింగ్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మెడ పీస్ అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర హ్యాండ్ని ఇలా పెట్టుకున్నప్పుడు ఈ మధ్యలోకి ఖర్చు కరెక్ట్గా షోల్డర్ మీదకి రావాలి. ఈ మనము హ్యాండ్కి లోతు తీసినప్పుడు ఇక్కడ ఖర్చు పెట్టుకున్నాం, ఈ ఖర్చు అనేది కరెక్ట్గా ఫ్రంట్ సైడ్కే రావాలి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి సగం ఇటు సైడు సగం అటు సైడు కుట్టు అయితే వేసేసుకోండి. ఈ హ్యాండ్ కుట్టినప్పుడు డబల్ కుట్టు అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇదిగోండి, రివర్స్ చేసిన తర్వాత చూసారా, ఇక్కడ అనేది మీకు ఇట్లా జారినట్టు కాకుండా స్ట్రైట్గా ఎలా వచ్చిందో ఇలా రావడం కోసమే నేను ఆ కటింగ్ అనేది మీకు చెప్పానండి. మీకు ఈ ఇది అనేది ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు స్టెప్ బై స్టెప్ మొత్తము క్లారిటీగా blouse ఎలా కుట్టుకోవాలో కూడా నేను చాలా నిదానంగా నీట్గా క్లియర్గా చెప్పాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్లో కామెంట్ చేయండి. సేమ్ ఇదే విధంగా ఈ రెండవ సైడ్ కూడా హ్యాండ్ అనేది కుట్టుకోవాలి. రెండు సైడ్లు హ్యాండ్స్ కంప్లీట్గా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇలాగా హ్యాండ్ని ఫోల్డింగ్ పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో హ్యాండ్ని ఇలా రివర్స్ చేసేసుకొని ఆది బ్లౌజ్కి ఎంత లూజ్ అయితే ఉందో కరెక్ట్గా అంతే లూజ్ని ఇలాగా కొలత తీసుకోవాలి. తీసేసుకొని రఫ్గా కుట్టి పెట్టుకోండి. అలాగే ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర మీకు కనిపిస్తుందా, ఇదిగోండి, ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర మనం కటింగ్ చేసేటప్పుడు ఖర్చులు పెట్టుకున్నాం కదా, సేమ్ అక్కడికి కరెక్ట్గా వచ్చేలాగా స్ట్రైట్గా కుట్టు వేసుకోండి. లేదు మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంది అనుకుంటే ఇలాగా ఆది blouse తీసుకొని ఈ షోల్డర్ దగ్గర నుండి ఈ కుట్టు వరకు ఇలా కొలత తీసేసుకోండి. చూడండి, కటింగ్ ఎక్కడికైతే చేసామో కరెక్ట్గా అక్కడికే వచ్చింది. ఇలా పెట్టేసుకొని క్లాత్ని నీట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టు అయితే వేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు నడుము లూజ్ అండి, నడుము లూజు అలాగే కాజా పట్టి లూజు రెండు కొలత అయితే తీసుకోవాలి. కాజా పట్టి లూజు కాజా పట్టి సైడ్ నుంచి ఇలా తీసుకోవాలి. ఆది బ్లౌజ్లో కాజా పట్టి సైడ్ నుంచి కాజా పట్టీకి ఇలా కొలత తీసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టుకున్నారు కదా. ఇప్పుడు బ్యాక్ నడుము లూజ్ అండి, బ్యాక్ నడుము లూజ్ కూడా సేమ్ ఇదే విధంగా ఇక్కడికి మనము కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ అయితే పెట్టాం కదా, ఈ మార్కింగ్ని ఈ కుట్టే blouse మార్కింగ్ని సెంటర్కి ఇలా పట్టుకొని ఇలా కొలత తీసుకోవాలి. ఇలా కొలత తీసేసుకొని ఇటు సైడు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ రెండవ సైడ్ కూడా ఇదే విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఉక్సు పట్టీకి ఉక్సు పట్టీ తీసుకొని ఎంత లూజ్ అయితే ఉందో అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి.
ఇదిగోండి, ఉక్సు పట్టీకి ఉక్సు పట్టీ కూడా ఈ విధంగా తీసేసుకొని ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ బ్యాక్ మార్కింగు ఫ్రంట్ మార్కింగ్ రెండు కలిపి సమానంగా ఇలా పట్టుకోండి. సమానంగా ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఈ మార్కింగ్స్ ఈ మార్కింగ్స్ కనిపిస్తున్నాయి కదా, బ్యాక్ ఫ్రంట్, ఇక్కడ నుంచి ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర నుండి ఈ మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకోవాలి. ఈ సైడ్ మీకు ఎక్స్ట్రాగా రెండు కావాలా, మూడు కావాలా, నాలుగు కావాలా, అది మీ ఇష్టం అండి. నేను ఇక్కడైతే ఎక్స్ట్రాగా ఇంకా రెండు కుట్లు అయితే వేస్తున్నాను. ఇదిగోండి, ఈ సైడ్ నీట్గా కటింగ్ చేసేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూసారు కదా, సైడ్స్ మనకి కుట్లు ఎంత స్ట్రైట్గా వచ్చాయో, ఎక్కడ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు, ఎక్కడ కూడా చిన్న ఫ్రిల్లు కూడా రాలేదండి. మనకు అంత క్లారిటీగా అంత నీట్గా వచ్చాయి కుట్లు అనేది. ఇలా ఉండింది అనుకోండి, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇక్కడ నేను మీకు రివర్స్ చేసి కూడా చూపిస్తాను ఆమ్ రౌండ్ దగ్గర. చూడండి, ప్లస్ మార్కు ఎంత కరెక్ట్గా వచ్చిందంటే అంత కరెక్ట్గా వచ్చింది. మీకు కనిపిస్తుందా ఇక్కడ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే విధంగా రెండవ సైడ్ కూడా మనము జాయిన్ చేసుకోవాలి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ హెమ్మింగ్ అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని కుట్టుకుంటే మీకు నెక్ అనేది అప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. blouse అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్లో అడగొచ్చు, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా friends, thank you for watching.